పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా తెరకెక్కుతున్న తాజా మాఫియా బ్యాక్ డ్రాప్ చిత్రం ఓజీ. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అయిన హీరో చుట్టూ జపాన్లో కథ సాగుతుందని తెలుస్తోంది. ఈ చిత్రానికి యంగ్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ అధినేత దానయ్య ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఏపీ రాజకీయాల్లో బిజీ ఉన్నందున ప్రస్తుతం మూవీ షూటింగ్ వాయిదా పడింది. ఈ నేపథ్యంలో అభిమానులు సైతం ఆయన సినిమాల గురించి కాకుండా పొలిటికల్ విషయాలపై దృష్టి పెట్టారు. ఇలాంటి సందర్భంలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఓ పోస్టర్ పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ కత్తితో శత్రు మూకలను తెగ నరుకుతున్న పోస్టర్ను తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో షేర్ చేశారు. Pawan Kalyan white shirt, black pant ధరించి ఓ కత్తితో విలన్స్ ను నరికి ఆ రక్తంతో తడిసి ముద్దైనట్లు కనిపిస్తున్నాడు. ఈ పోస్టర్ చూసి అభిమానులు సంబరపడ్డారు. ఇలాంటి స్టఫ్ కదా మనకు కావాల్సింది అంటూ వారు మేకర్స్ కి విజ్ఞప్తి చేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీ విడుదల అవుతుందని అధికారిక ప్రకటన వెలువడింది. తాజా పోస్టర్ ఫ్యాన్ మేడ్ అని తెలుస్తుంది, కానీ అది చూడటానికి చాలా బాగుంది. పవన్ లుక్ స్టైలిష్ గా ఉంది. అయితే కొంతమంది జనసేన అభిమానులు ఆ పోస్టర్ను రాజకీయ శత్రువులను చీల్చి చెండాడుతున్న జనసేనాని అనే అర్థం వచ్చేలా రీక్రియేట్ చేస్తున్నారు. దానిపై మీమ్స్ కూడా చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. సుజిత్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తోంది. ఇమ్రాన్ హష్మి, శ్రియారెడ్డి వంటి వారు ఇతర కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులోనే రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జపాన్ బ్యాక్ డ్రాప్ లో గ్యాంగ్స్టర్ కథాంశంతో ఈ సినిమా సిద్ధమవుతుండగా ప్రస్తుతం ఎన్నికల సందర్భంగా మూవీ షూటింగ్ ఇంకొన్ని రోజులు వాయిదా పడింది. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటికే ఫస్ట్ లుక్ తో పాటు గ్లిమ్స్ విడుదల చేయగా అభిమానులు అలరించగా సినిమాపై అంచనాలు పెంచింది.